Welcome to our channel. ఈరోజు మనం ఇల్లు ఇల్లాలు పిల్లలు serial latest promo review చూసేద్దాం. ఈరోజు ప్రోమోలో భాగంగా శ్రీవల్లి అయితే ఒక న్యూస్ పేపర్ తీసుకొని వచ్చి మామయ్య గారు అని పిలుస్తుంది. అప్పుడు రామరాజు ఇలా అంటాడు, ఏంటమ్మా అంత అత్యవసర విషయం అంటాడు. అప్పుడు శ్రీవల్లి పేపర్ చూపిస్తే ఇలా అంటుంది, ఇది ఒకసారి చూడండి, ఇది ఒకసారి చదవండి, అలాగే దీని కింద ఒక ఫోటో ఉంది చూడండి, అచ్చం మన ప్రేమలాగానే ఉంది కదా ఈ అమ్మాయి అని అంటుంది శ్రీవల్లి. అప్పుడు రామరాజు ఇలా అంటాడు, అచ్చం ప్రేమలాగా ఏంటమ్మా, ప్రేమనే ఇక్కడ ఉంది అని అంటాడు. అప్పుడు వేదవతి ఇలా అంటుంది, ప్రేమ ఏంటండి ఈ పేపర్లో ఉంది, అతను ఎవరు వెనుక పడుతుంది ఎవరండి అని అంటుంది వేదవతి. అప్పుడు రామరాజు ఈ ప్రశ్న నేను అడగాలి నిన్ను, నువ్వు నన్ను అడుగుతున్నావేంటి అని అంటాడు. అప్పుడు రామరాజు ఇలా అంటాడు, వరే చిన్నోడా ఎక్కడున్నావు రారా అంటాడు. అప్పుడు వేదవతి ప్రేమ అని ప్రేమను పిలుస్తుంది. ప్రేమ ధీరజ్ అయితే అక్కడికి వస్తారు. అప్పుడు రామరాజు ప్రేమకు పేపర్ చూపిస్తూ ఇలా అంటాడు, ఎవరమ్మా నువ్వెవరు వెనక పరిగెడుతున్నావు, ఈ పేపర్లో ఉన్నావు, ఇది ఒకసారి చూడు అని ఇస్తాడు. ప్రేమ ఆ పేపర్ చూసి ఒకసారిగా షాక్ అవుతుంది. ఇది ఇవాల్టి ప్రోమో అండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి.